హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇంట్లో కావలసిన ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, కేవలం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనం పానీపూరిని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మనకు నచ్చిన వెజిటబుల్తో స్టఫింగ్ చేసుకొని ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయవచ్చు. చాలా వరకు పానీపూరిని బయట తినాలంటే కంగారు పడుతూ ఉంటారు. అలా కాకుండా ఇలా ఈజీగా ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా చేసుకోవచ్చు. దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ని ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఇలా క్యారెట్ని సన్నగా తురిమి తీసుకోవాలి. అలాగే ఉల్లిపాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీరను కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఈ విధంగా బఠానీలను కూడా ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు సోక్ చేసుకొని ఆ తర్వాత ఈ విధంగా బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఈ విధంగా మొలకలు వచ్చిన బఠానీలను వాడుతున్నాను. ఇలా మొలకెత్తిన వాటిలో ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి హెల్త్కు కూడా చాలా మంచిది. మనం ప్రిపేర్ చేసే క్వాంటిటీని బట్టి ఈ విధంగా పెద్ద నిమ్మపండు సైజులో చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మిక్సీ జార్ తీసుకొని ఇందులో కొత్తిమీర, అలాగే పుదీనా, చిన్న అల్లం ముక్క, అలాగే త్రీ టు ఫోర్ వరకు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని కొద్దిగా వాటర్ వేసుకొని బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ మొత్తాన్ని ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అదే మిక్సీ జార్లో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఇందులోనే కలుపుకోవాలి. ఇలా వేసుకున్న దాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ మొత్తాన్ని ఈ విధంగా గుజ్జు మొత్తం రిమూవ్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని చింతపండు గుజ్జును ఇందులో వేసుకొని వడకట్టుకోవాలి. ఇలా చేతితోనే ఫిల్టర్ చేసుకొని వేస్ట్ పార్ట్ మొత్తం ఈ విధంగా రిమూవ్ చేసుకోవాలి. ఇందులోనే హాఫ్ నిమ్మపండును తీసుకొని ఈ విధంగా నిమ్మరసాన్ని ఇందులో వేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ చాట్ మసాలా, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ మొత్తాన్ని ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇందులో ఉప్పు, పులుపు, కారం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇందులో ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కనుక మీకు కారం తక్కువ అనిపిస్తే ఇంకొంచెం కారం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో మనం వేసుకున్న ఉప్పు, పులుపు కరెక్ట్గా సరిపోయాయి. అంతేనండి, మనకు పానీ రెడీ అయింది. ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పూరీలేకి స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకున్నాం. మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కొత్తిమీర, అలాగే తురుముకున్న క్యారెట్, బాయిల్ చేసిన బఠానీలు, ఇలా బూందీ మిక్చర్ను కూడా కొద్దిగా వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులోనే పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం పూరీలను ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఇలా మనం ఇన్స్టెంట్గా ఫ్రై చేసుకోవడానికి బయట సూపర్ మార్కెట్లో కానీ లేదా ప్రొవిజనల్ స్టోర్లో కానీ మనకు ఈజీగా దొరుకుతాయి. ఇలా ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులో వేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో మనం టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకు పూరీలు ఈజీగా రెడీ అవుతాయి. మనకు పిండి కలిపి మనం పూరీలను ప్రిపేర్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది. ఇలా ఇన్స్టెంట్గా ట్రై చేయండి, చాలా తొందరగా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారుగా, మనకు ఎన్ని పూరీలు కావాలనుకున్నా ఈ విధంగానే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
చూసారుగా మనకు పూరీలు ఎంత కరకరలాడుతున్నాయో. ఈవినింగ్ టైంలో పిల్లలు పానీపూరి అడిగినప్పుడు లేదా బయట నుండి గెస్ట్లు వచ్చినప్పుడు మనం ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టవచ్చు. మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని ఈ పూరీలలోకి వేసుకోవాలి. ఇందులోనే మీరు కావాలనుకుంటే ఆలూను కూడా బాయిల్ చేసుకొని వాడవచ్చు. చూసారుగా, ఈ విధంగా మనం పానీపూరిని కూడా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు బయట బండి మీద అయితే ఈ విధంగా అప్పటికప్పుడు ఒక్కొక్కటిగా పానీలో ముంచి ఇస్తారు. ఇక్కడ మనం ప్లేట్లో సర్వ్ చేసుకున్నాం కాబట్టి ఈ విధంగా చిన్న గ్లాస్తో పానీని వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా పానీపూరి రెడీ అయింది. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Have a nice day.